హాయ్ హలో నమస్తే. ఎప్పుడులాగే మరో వారం వచ్చేసింది. ఈ వారం కూడా థియేటర్లో పలు చిన్న సినిమాలే రిలీజ్ అయ్యాయి. వాటిలో విశ్వక్సేన్ నటించిన మెకానిక్ రాకీ, సత్యదేవ్ నటించిన జీబ్రా, అశోక్ గల్ల నటించిన వాసుకి నందన వసుదేవ ఇలాంటి కొన్ని చిన్న మూవీలు రిలీజ్ అవుతున్నాయి. ఇక మరోపక్క ఓటీటీలో అయితే మంచి ఇంపాక్ట్ చూపించే సినిమాలు, అలాగే మంచి కంటెంట్తో వస్తున్న వెబ్ సిరీస్లు, టాక్ షోలు పలు రకాల సబ్జెక్టుతో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఏ ఓటీటీలో ఏ మూవీ, ఏ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతున్నాయో చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగులో రిలీజ్ అవుతున్న మూవీస్ ముందుగా మనం చూసుకుంటే ఎంటర్టైనర్ కుటుంబ కథతో తెరకెక్కిన ఈ మూవీ ఒక కుటుంబం వివిధ రకాల కష్టాలను అధిగమించి ఎలా సర్వైవల్ అయినదే అన్నదే కథాంశం. అంజుబాబు, రఘుబాబు, సత్యవేశ్వరం ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ మూడో వారం నుండి ఆహాలో అలాగే ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. టాలీవుడ్ మరో మూవీ రేపటి వెలుగు. యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కిన ఈ మూవీ కొండ ప్రాంతానికి చెందిన మహిళకు ఎలాంటి సమస్యలు ఎదురైనాయి, ఆమె ఎదుర్కొన్న సమస్యలు ఏమిటి అన్నదే కథాంశం. ఈ మూవీలో శత్రు, ప్రశాంత్ కార్తీక్, స్మయశ్రీ, ఆదిత్య బండారు కీలక పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ మూడో వారంలో ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. ఇక మరో Tollywood movie I hate love full entertainer గా తెరకెక్కిన ఈ మూవీ అమ్మాయి కోసం ఒక యువకుడు ఎందుకు పరితపించాడు, అతని జీవితంలో I hate you love అని ఎందుకు అన్నాడు అదే కథాంశం. ఈ మూవీలో సుబ్బా మధునూరి, శ్రీలం శ్రీవల్లి, ప్రియాంక చేర్లంగి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ ఇరవై ఒకటిన ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. Nayanthara the young the farewell Tamil documentary series. Nayanthara జీవితంలో ఎలాంటి మలుపులు తిరిగాయి, ఎన్ని వివాదాలు వచ్చాయి అన్నదే కథాంశం. ఈ డాక్యుమెంటరీలో నయనతార, తమన్నా భాటియా, తాప్సీ పన్ను ముఖ్య పాత్రలు పోషించగా ఈ డాక్యుమెంటరీ నవంబర్ ఇరవై రెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. టాలీవుడ్ మూవీ లైన్ మ్యాన్ గ్రామీణ నేపథ్యం, హాస్యం ప్రధానంగా తెరకెక్కించిన ఈ మూవీ గ్రామంలో ఒక ఫంక్షన్ కి కరెంటు ఇవ్వని లైన్ మ్యాన్ నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీలో అబ్బూర్, మైసూర్ ఆనంద్, అంజలి ముఖ్య పాత్రలు పోషించిన మూవీ ఆహా తమిళ ఓటీటీలోను ప్రైమ్ వీడియోలోను నవంబర్ ఇరవై రెండు నుండి స్ట్రీమింగ్ కానుంది. మరో తమిళ మూవీ రాకెట్ డ్రైవర్. కామెడీ నేపథ్యంతో ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీలో ఆటో డ్రైవర్ తన జీవితంలో ప్రపంచాన్ని మార్చాలనే ఆలోచన ఏం చేశాడు అదే కథాంశం. శ్రీరామచంద్రన్ దురై రాజు, జగన్, నాగవిశాల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఆహా తమిళ ఓటీటీలో ప్రైమ్ వీడియోలో నవంబర్ మూడో వారం నుండి స్ట్రీమింగ్ కానుంది. మరో తమిళ మూవీ వివేసిని. భయానక థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ నమ్మకాలను కొట్టిపారేయటానికి ఒక అమ్మాయి దెయ్యాల అడవిలోకి ప్రవేశించాక ఆమెకు ఎదురైన సమస్యలు ఏమిటి ఈ నేపథ్యంతో తెరకెక్కింది. ఈ మూవీలో సురేష్ చక్రవర్తి, గాడిక్ కోరయాన్, కావ్య ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ పంతొమ్మిది నుండి ఆహా తమిళ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మలయాళ మూవీ కిష్కింద కాండం థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కోతులు నివసిస్తున్న గ్రామంలో విచిత్రమైన సంఘటనలు జరుగుతుంటాయి. అక్కడికొచ్చిన జనాలకు ఎదురైన సమస్యలేంటి, ఆ విచిత్రమైన సంఘటనలు ఏందనే నేపథ్యంలో సాగుతుంది. ఈ మూవీలో ఆసిఫ్ అలీ, విజయ్ రాఘవన్, బాలమురళి.
మురళి ముఖ్య పాత్రలు పోషించగా మూవీ నవంబర్ మూడో వారం నుండి మలయాళ ముల్లు ఓటీటీలోను డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. మరో మలయాళ మూవీ తెక్కు వడకు. కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఒక గ్రామంలో ఇద్దరు ప్రత్యర్థులు రిటైర్ ఇంజనీరింగ్ల మధ్య జరిగిన పోటీ నేపథ్యంతో సాగే ఈ మూవీ వినాయక్, సూరజ్ వెంజరమూడు, మెరిసన్ జోసెఫ్ ప్రొటాకర్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ ఇరవై రెండు నుండి ప్రైమ్ వీడియోలో ఈ మూవీ స్ట్రీమింగ్ కానుంది. కన్నడ మూవీ బగీరా. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ సామాన్యుడు న్యాయం కోసం ఏం చేశాడనే నేపథ్యంతో సాగే ఈ సినిమా శ్రీ మురళి, రుక్మిణి వసంత, ప్రకాష్ రాజ్ ముఖ్య పాత్రలు పోషించగా కన్నడ ఓటీటీలోను నెట్ఫ్లిక్స్ లోను నవంబర్ ఇరవై రెండు నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవర హిందీ వర్షన్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీలో సముద్రం నేపథ్యంగా సాగే ఈ మూవీలో యంగ్ టైగర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ ఇరవై రెండో తారీఖు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. ఇక బాలీవుడ్ వెబ్ సిరీస్ ఏ కాలి కాలి అంఖేన్. డార్క్ కామెడీ సస్పెన్స్ మిస్టరీగా తెరకెక్కిన ఈ సిరీస్ ఒక రాజకీయ నాయకుడి కూతురి జీవితంలో ఎదురైన సమస్యలు ఏంటనే నేపథ్యంతో తెరకెక్కించిన ఈ సిరీస్ తాహిర్ రాజ్ భసీన్, శ్వేతా త్రిపాఠి, అంచల్ సింగ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ మూడో వారం నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. ఇక మరో బాలీవుడ్ వెబ్ సిరీస్ తుక్రాకే మేరా ప్యార్. లవ్ ఎమోషనల్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ సిరీస్ సాంఘిక మరియు కుల విభేదాల కారణంగా రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణ నేపథ్యంతో తెరకెక్కిన ఈ సిరీస్ ఠాకూర్, అనిరుద్ధ్ దేవ్, సబ్బు ముఖ్య పాత్రలు పోషించగా సిరీస్ నవంబర్ ఇరవై రెండున డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో హిందీలో స్ట్రీమింగ్ కానుంది. Hollywood series Doom Prophecy. America adventure science fiction series. ఇద్దరు ఆర్కోనాటిక్ సోదరులు మానవ భవిష్యత్తుతో బెదిరించే శక్తులతో పోరాడే నేపథ్యంలో తెరకెక్కిన ఈ సిరీస్ ఎలియో వంటన్, ఎలిన్ మిలియన్స్, రాబిన్ పిమోల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సిరీస్ నవంబర్ ఇరవై రెండు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. Good movie G T M Max. Action adventure తో రేసింగ్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ తన సోదరుని తన బైక్ ముఠా నుండి ఎలా కాపాడుకున్నాడనే నేపథ్యంతో సాగుతుంది. ఈ మూవీలో జిన్ అండ్రే యోర్లాస్, అబా బయా, జాలియా లోసన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ ఇరవైన నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood animational movie Watchmen Chapter One. America adult animational super hero చిత్రం. ఈ మూవీ నవంబర్ ఇరవై రెండు నుండి హెచ్బిఓ ఎంఎక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ మరో మూవీ స్మైల్ టూ. అమెరికా సైకాలజిక అతీంద్రియ భయానక చిత్రం. ఒక పాపులర్ సింగర్ ఆమె శాపానికి గురైతే ఏం జరిగిందనే కథాంశంతో తెరకెక్కింది ఈ మూవీ. ఈ మూవీలో నవోమి స్కాట్, రోజరీ డెవిల్, రూఫస్ గేట్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ ఇరవై రెండు నుండి ప్రైమ్ వీడియోలో అండ్ యాపిల్ ప్లే టీవీలో రెంట్కి స్ట్రీమింగ్ అవుతుంది. హాలీవుడ్ నటుడు జబ్లీ హసన్ కామెడీ షో నవంబర్ ఇరవై రెండు నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood movie Don't Tell Mom the Baby. Dark comedy హాస్య నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీలో క్రిస్టిన్ ఎఫ్ గేల్, జొన్నా కాఫిడీ, జాన్ గేట్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ మూడో వారంలో జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది.
Hollywood movie The Merry Beatles Man. హాస్య నేపథ్యంగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ మంచి రొమాంటిక్ క్రిస్మస్ వేడుకల నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీలో పెట్రీ ఫేక్, బెటర్ సులేమాన్, కార్ల్ సొకోలోన్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ ఇరవైన నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood movie Aliens Romulus science fiction భయానక హర్రర్ చిత్రం. అంతరిక్ష నౌకలోకి భయంకరమైన జీవులను ఎలా ఎదుర్కొన్నారనే నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీలో కైలీ స్పెనీలీ, డెవిల్ జాన్సన్, ఆర్మీ రెనన్స్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ నవంబర్ మూడో వారం నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. అలాగే మరో Hollywood movie The Sex Life of the College Girls విపరీతమైన హాస్య నేపథ్యంతో తెరకెక్కించిన ఈ సిరీస్ నలుగురు అమ్మాయిల జీవితాల్లో ఏం జరిగిందో నేపథ్యంతో తెరకెక్కిన ఈ సిరీస్ పోలీస్ సెలమైట్, అమృత కౌర్, అలియా, చార్లెండి స్పాట్ ముఖ్య పాత్రలు పోషించగా సిరీస్ నవంబర్ మూడో వారం నుండి జియో సినిమాలు అండ్ హెచ్బిఓ ఎంఎక్స్లో స్ట్రీమింగ్ కానుంది. మరో హాలీవుడ్ మూవీ పియానో లెసన్. మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ మూవీ కుటుంబ వారసత్వంగా వచ్చే కొన్నిటిని పియానో ఎలా అధిగమించాడు అనే విషయాన్ని నేపథ్యంగా తెరకెక్కిన ఈ movie Samuel L Jackson, John David Washington ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ ఇరవై రెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. బ్రిటిష్ మూవీ జాయ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీలో ఇద్దరు యువ శాస్త్రవేత్తలు ప్రపంచాన్ని ఎలా మార్చారన్న నేపథ్యంతోనే ఈ సినిమాని తెరకెక్కించారు. మూవీలో తమన్ మెకేజీ, షా, జేమ్స్ నాస్టన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ ఇరవై రెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie Green People America crime comedy చిత్రం. సంచలనాత్మక హత్య చుట్టూ తిరిగే నేపథ్యంతో తెరకెక్కిన ఈ చిత్రంలో మిషెల్ పటేన్, జోసెఫ్ గోర్డన్ లెవిట్, బిలీ జేమ్స్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ ఇరవై రెండు నుండి హిందీ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మరో Hollywood web series Watch Girl మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ మూవీ లో ఆరుగురు అమ్మాయిలు డ్యాన్స్ క్లాస్ ఏర్పరచుకున్న తర్వాత వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల నేపథ్యంతో తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్ బోలా బోసు, సతీష్ పాండే, రాదోష్ ముఖ్య పాత్రలు పోషించగా సిరీస్ నవంబర్ ఇరవై రెండు నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. Animational Hollywood movie Spellbound. Spell బౌండ్లో యువరాణి చేసే సాహసాలు ఆమె యొక్క నేపథ్యంలో సాగే ఈ మూవీలో బిల్లర్, జాన్ బోల్తో సిన్ లూయన్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ నవంబర్ ఇరవై రెండు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. హాలీవుడ్ మూవీ బ్లిట్జ్ యుద్ధ నేపథ్యంలో సాగే ఈ మూవీలో రెండో ప్రపంచ యుద్ధ నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీలో నోయిస్ రోనా, అరిసిల్ డిస్నిస్, బెంజమిన్ శామ్యూల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ ఇరవై రెండు నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. The Daggubati Rana talk show December ఇరవై మూడు నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie Two and Eight Tiger సాహస నేపథ్యంతో నాటకీయ చరిత్రగా తెరకెక్కించిన ఈ మూవీలో ప్రేమ నుండి వచ్చే నష్టం అలాగే సాహసోత్తమైన నేపథ్యంతో తెరకెక్కించిన ఈ మూవీ ఐసింగ్, జాన్ టాకు, సోషరీ పీటర్ ముఖ్య పాత్రలు పోషించగా నవంబర్ ఇరవై రెండు నుండి ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. Hollywood movie Out of My Mind America of age drama చిత్రం. టార్గెట్ చేస్తున్న ఆరో తరగతి అమ్మాయి ఎలా సర్వైవల్ అయ్యిందా అన్న కథాంశంతో తెరకెక్కిన ఈ మూవీ టీచర్ కెచ్చి ఎస్ ఎం బెచర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ నవంబర్ ఇరవై రెండు నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది.
Bollywood web series Campus Beats two November ఇరవై నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. Serial China Town web series November పంతొమ్మిది నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. Hollywood animational series Wonder Twos పద్దెనిమిది నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Zombie verse Korean series November ఇరవై ఒకటి నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Pokemon Origins the series animational series November ఇరవై రెండు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Self drown animational movie November ఇరవై రెండు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. The Girl in the Truck Hollywood movie November ఇరవై రెండు నుండి బుక్ my షోలో స్ట్రీమింగ్ కానుంది. ఇక బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్న talk show Unstoppable season four షోలో అల్లు అర్జున్ పాల్గొనబోతున్నారు. ఆహాలో నవంబర్ ఇరవై రెండు నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇవ్వండి ఈ వారం స్ట్రీమింగ్ కాబోయే movies, web series. Crime comedy సినిమాలు ఉన్నాయి, ఎమోషనల్ వెబ్ సిరీస్ ఉన్నాయి, భయానక హర్రర్ మూవీస్ ఉన్నాయి, అలాగే రొమాంటిక్ కామెడీ వెబ్ సిరీస్ ఉన్నాయి. వీటిలో మీకు నచ్చిన మూవీస్, వెబ్ సిరీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.